అందరికీ నమస్కారం. కలియుగ దైవం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ విశేషాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా తప్పకుండా చేయండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరెందరో మందికి చేరువ అవుతుంది. తద్వారా ప్రతి హిందువుకు హిందూ మతం యొక్క గొప్పతనాన్ని, ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహనను కల్పించినట్లు అవుతుంది. ఇక విషయానికి వస్తే, తిరుమల తిరుపతిలో ప్రతి గురువారం అభిషేకానికి ముందు స్వామివారి విగ్రహానికి అలంకరించిన నగలు తీయగానే అవి వేడిగా ఉంటాయట. అదేవిధంగా ఇక అభిషేకం సమయంలో శ్రీవారి మూడవ కన్ను తెరుస్తారని కూడా నమ్ముతారు. సాధారణంగా దేవాలయాల్లో మూల విరాట్ విగ్రహ నేత్రాలను యోగస్థితిలో ఉంచడం ఒక సాంప్రదాయం. విగ్రహాలు కనులు తెరిచి ఉండేలా కనిపించేలా వెండి కనుబొమ్మలు ఉంచడం కూడా ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంది. భగవంతుడు శాశ్వతంగా ప్రాపంచిక మేలు గురించి ఆలోచిస్తున్నాడని నమ్మడమే భగవంతుని యొక్క యోగా. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భారీ కళ్ళతో ఈ లోకాన్ని చూస్తుంటారని భక్తులు భావిస్తూ ఉంటారు. దైవం విశ్వశక్తిని వ్యక్తపరుస్తూ ఉండడం వలన భక్తులు నేరుగా స్వామివారి కళ్ళలోకి చూడలేరు. శ్రీవారి కన్నులు తెల్లటి తిరునామాలతో కప్పబడి ఉండడానికి గల కారణం ఇదేనని చెప్పాలి. ప్రతి గురువారం శ్రీవారికి నామాలు కాస్త చిన్నవిగా పెడతారు. అందువల్ల గురువారం రోజు స్వామివారి కన్నులను చూసే అవకాశం భక్తులకు ఉంటుంది. ప్రతి గురువారం వెంకటేశ్వర స్వామికి అర్చన తర్వాత జరిగే నివేదన తిరుప్పావై సేవ. ఈ సేవనే అన్నకూడోత్సవం అనే పేరుతో కూడా పిలుస్తారు. గురువారం ఉదయం ఆరు గంటలకు శ్రీవారి మూలమూర్తికి అలంకరించిన ఆభరణాలన్నింటినీ తొలగిస్తారు. ఆ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పెట్టే తిరునామం మొత్తాన్ని తగ్గించి కళ్ళు స్పష్టంగా కనిపించేలా చేస్తారు. ఆ సమయంలో స్వామివారిని వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. ఈ ఆర్జిత సేవలో భక్తులు కూడా పాల్గొనవచ్చు. ఈ విధంగా శ్రీవారికి చేసే సేవలో వేద పండితులు ఒక పక్క వేద పఠనం చేస్తూ ఉంటారు. భక్తులకు ఈ సేవతో పాటు స్వామివారి నేత్ర దర్శనం కూడా కలుగుతుంది. ప్రతి సంవత్సరం తిరుమల తిరుపతి ఆలయానికి భక్తుల నుంచి భారీగా విరాళాలు వస్తూ ఉంటాయి. అందులో బంగారం, వెండి వస్తువులు కూడా ఉంటాయి. వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ముఖ్యంగా రెండు ఇతిహాసాలు ఉన్నాయి. వీటిలో మొదటిది భక్తులు స్వామివారికి చేసే దానాలు, విరాళాల గురించి, రెండవది తిరుమల ఆలయంలో జరిగే కేశ సమర్పణ గురించి తెలియజేస్తాయి. శ్రీవారి ఆలయానికి భక్తులు సమర్పించే కానుకలకు సంబంధించి ఒక పురాణ కథ ఉంది. ఆ కథనం ప్రకారం లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపై ఒక సంపన్న రాజు కుమార్తెగా జన్మిస్తుంది. ఆమె పేరే పద్మావతి. పద్మావతిని వివాహం ఆడదలచి విష్ణుమూర్తి సంపదలకు అధిదేవత అయిన కుబేరుని వద్ద భారీ రుణం తీసుకుంటారు. ఈ రుణాన్ని ఈ విధంగా శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకటైన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామివారి భక్తులు స్వామివారి అప్పును తీర్చడానికి ఆలయానికి విరాళాలు సమర్పిస్తూ ఉంటారనేది ఒక పురాణ కథ అయితే, స్వామివారికి తిరుపతిలో తమ తలనీలాలను సమర్పించడానికి సంబంధించి కూడా ఒక కథ ఉంది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి జాడ కోసం భూమిపై వెతుకుతూ వెళ్ళి ఒక కొండపై స్థిరపడతారు. అప్పుడు స్వామివారి చుట్టూ ఒక మట్టి పుట్ట ఏర్పడుతుంది. అలా పుట్టలో ఉన్న స్వామివారికి ఒక ఆవు వచ్చి పాలు ఇస్తూ స్వామివారి ఆకలి తీరుస్తూ ఉంటుంది. అది గమనించిన ఆవు యజమాని ఆవుని కర్రతో కొట్టబోతాడు. అది స్వామివారి తలకు తగులుతుంది. స్వామివారికి గాయమై ఆ ప్రాంతంలో జుట్టు ఊడిపోతుంది. ఒకనాడు నీలాదేవి స్వామివారి తలకు గాయమైన ప్రాంతంలో తన తలనీలాలను ఉంచుతుంది. నీలాదేవి చేసిన పనికి విష్ణుమూర్తి ఎంతో సంతోషించి అప్పటి నుండి ఎవరైతే స్వామివారికి తమ తలనీలాలను సమర్పిస్తారో వారికి ప్రతిఫలం ఉంటుందని చెప్పారు. ఆ విధంగా ఇప్పటికీ తిరుపతిలో తమ తలనీలాలను దా తమ తలనీలాలను సమర్పించడం అనేది భక్తులకు ఆనవాయితీగా వస్తోంది. ఇలా చేసిన వారికి ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయనేది నమ్మకం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.